అట్లుంటుంది మనతోని.
టిల్లు అన్నా డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.
హాయ్, హలో, నమస్తే, this is D J Mullu. అట్లుంటది మన తోని. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టనీకి వచ్చిండు నూట యాభై దేశాల ప్రెసిడెంట్స్ కి బ్లెస్సింగ్స్ ఇచ్చిన ధీరుడు, ప్రపంచ యుద్ధాన్ని ఒంటి చేత్తోని ఆపిన ధీరుడు మన KA Paul సారు. మరి ఇంకెందుకు లేటు, మన సారుకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే సారు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా?
హాయ్ ముల్లు, ఎలాగున్నవేటి?
నేను మంచిగానే ఉన్నా సారు, మీరెట్లున్నారు? అంత మంచిగానే కదా?
Yeah yeah I am good. ఏంటి ఇలా పిలిచావు లైన్లోకి? ఏదైనా సమస్య?
ఏం లేదు, ఈ రెండు మూడు దినాల నుంచి గట్టిగా కనిపిస్తున్నది కదా, ఏంది కథ అని అరుసుకోనికే పిలిచిన సారు. ఏంది కథ?
నీకు తెలియందేముంది, యెమన్లో Nimisha Priya మ్యాటరే కదా.
ఎగ్జాక్ట్లీ అదే సారు. అసలు ఏంది ముచ్చట? మన గవర్నమెంట్ కూడా మంచిగానే తిప్పలు పడుతున్నది కదా అని అడుగుతున్నా.
మన ఇండియన్ గవర్నమెంట్ తిప్పలు పడితే ఈ పాటికి ఆ అమ్మాయి బయటకు వచ్చేది.
ఊకో సారు, గమ్మత్తుగా మాట్లాడుతున్నావు. ఆ ఉరి శిక్ష ఆపింది ఆగింది మన గవర్నమెంట్ వల్లనే కదా, తెలియదా నీకు?
ఎవరు చెప్పారు? నేను ఆపితే ఆ ఉరిశిక్ష ఆగింది.
ఏంది, నువ్వు ఆపితే ఆగిందా? సారు, నూట యాభై దేశాల ప్రెసిడెంట్స్ కి బ్లెస్సింగ్స్ ఇచ్చినాను నమ్ముతా, అంతేగాని ఇటువంటి పాడుబడ్డ జోకులే అర్థమైందా? నాది అసలే డెలికేటెడ్ మైండ్.
జోకులేంట్రా ఫూల్, ఆ ఉరిశిక్ష ఆపింది నేనే. యమన్ పెద్దలతో మాట్లాడి ఆ ఉరిశిక్ష వాయిదా వేయించింది నేనే. ఆ పెద్దలతో మాట్లాడే క్లిప్ నువ్వు చూడలేదా ఏటి?
ఓకే ఓకే, పాయింట్కి వచ్చినావు సారు. మరి అదే పెద్దలతో మాట్లాడి ఉరి శిక్ష క్యాన్సిల్ చేపియొచ్చు కదా, మరి నువ్వు ఎందుకు అట్లా చేయలేదు?
వాళ్ళు డబ్బు అడుగుతున్నారు, వన్ మిలియన్ డాలర్స్ ఇస్తే వదిలేస్తా అన్నారు.
అట్లానా? మరి నీ దగ్గర ఖజానా బానే ఉన్నది కదా, మరి నువ్వు ఇవ్వచ్చు కదా, మరి నువ్వెందుకు ఇస్తలేవు అని అడుగుతున్నారు జనాలు.
ఇస్తాను, నాకు ఆ దమ్ముంది. ఈ ప్రభుత్వానికి అంటే ఈ మోడీ ప్రభుత్వానికి ఇచ్చే దమ్ము లేదని చెప్పు, నేను ఇస్తా వన్ మిలియన్ డాలర్స్. ఏటంటావు?
అడుగుతున్నాను, తప్పు అనుకోకు సారు, ఏమనుకోకు. మరి నీ దగ్గర ఉన్నాయా వన్ మిలియన్ డాలర్లు? ఏం లేదు, మొన్న కుండ గుర్తు అని కంపైనింగ్ చేయడానికి కూడా డబ్బులు లేవు, మరి నీ దగ్గర వన్ మిలియన్ డాలర్లు అంటే ఎట్లా నమ్మాలి అని అంటున్నారు జనాలు.
జనాల డౌటా నీ డౌటా? ఓవర్ యాక్షన్ చేయకురా ముల్లు, ఎలా ఉంది నీ ఒళ్ళు?
నువ్వు మాటి మాటికి ఎట్లా పడితే అట్లా తిట్టకు సారు. నేను అసలే కంత్రిగాన్ని తెలుసుగా, నా పేరు ముల్లు, డీజే ముల్లు, నేను ఎవరికి ఈనా.
మరి వన్ మిలియన్ డాలర్లు నా దగ్గర లేకపోవడం ఏంటి?
సరే, నీ దగ్గర పైసలు ఉన్నాయి కదా, మరి ఆ Nimisha Priya చెల్లను బయటికి తీసుకొనిరా, ఏమన్నుంటే గవర్నమెంట్ దగ్గర మళ్ళా తీసుకో, పోయేదేముంది సారు?
అదే దమ్ము లేదు నాకు వన్ మిలియన్ డాలర్లు ఇచ్చేందుకు అని చెప్తే నేను ఇస్తాను. ఆ అమ్మాయిని మన దేశానికి రప్పిస్తాను.
ఇగో పాల్ సారు, ఆ Nimisha Priya చెల్లె కూడా సంపితే సంపింది కానీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాటర్ ట్యాంకులు ఎందుకు వేసింది అని జనాలు అడుగుతున్నారు. ఇది నాకు వచ్చిన డౌట్ కాదు, జనాల డౌట్. దానికి నువ్వేమంటావు?
ఒక అమ్మాయిని చిత్రహింసలు పెట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో చిత్రహింసలు పెట్టించిన ఆ మహదీ గాడిని అలా చంపడమే కరెక్ట్. ఎవరు ఏమన్నా Nimisha Priya చేసిందే కరెక్ట్. అందుకే నేను తన వెంట ఉంటా. తనను ఎలాగైనా ఉరిశిక్ష నుంచి బయటికి రప్పిస్తా.
కానీ అంత టైం లేదు కదా సారు, ఇంకో వారం దినాలే టైం ఉన్నది. మరి నువ్వు మోడీ సార్తో మాట్లాడొచ్చు కదా ఈ ముచ్చట మీద.
ఒరేయ్ ముల్లు, నేను యమన్ పెద్దలతోనే మాట్లాడానంటుంటే మళ్ళీ మోడీ బోడీ అంటావేంట్రా ఫుల్?
నిజం చెప్తున్నా సారు, ఇప్పటిదాకా నువ్వు నాకు జోకర్ లెక్క కనిపించేటోనివి, కానీ ఇప్పుడు మాత్రం రియల్ హీరో లెక్క కనిపిస్తున్నావు.
జోకులు వేయొద్దు అని చెప్పానా? Be serious. Okay, నాకు ట్రంప్తో వీడియో కాన్ఫరెన్స్కి టైం అయింది, ఇక నేను వెళ్తాను.
ఇగో సారు, ఆ చెల్లని కాపాడుట్లా కాన్సన్ట్రేషన్ చెయ్యుర్రి, ఎందుకంటే ఇంకా వారం దినాలే ఉన్నది కదా, అందుకే చెప్తున్నా.
చెప్పాను కదా, ఆ అమ్మాయిని కాపాడే బాధ్యత నాది. వన్ మిలియన్ డాలర్స్ ఇవ్వడానికి కూడా వెనకాడను నేను. Nimisha Priya is important. ఈ పాలు తలిస్తే ఆ దేవుడు ఆశిస్తాడు అంతే. ఉంటాను ముళ్ళు, మళ్ళీ కలుస్తాను. Bye bye, God bless you.
ఆ సూచన కదా పాల్ సారు పగడ్బందీ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకుని మళ్ళా వస్తా. తెలుసుగా డీజే ముల్లు, అట్లుంటది మన తోని.
అట్లుంటుంది మనతోని.
టిల్లు అన్నా డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.